జై బీసీ, చట్టసభల్లో బీసీల వాటా సాధన కోసం నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర ఈరోజు మొదలుపెట్టినాం.
జై బీసీ.
పండుగ సాయన్న బహుజన విప్లవ వీరుడు, తెలంగాణ రాబిన్ హుడ్, బడుగు బలహీన వర్గాల హీరో మా పండగ సాయన్న ముదిరాజ్ ఊరు నుంచి, మన పండగ సాయన్న ఊరు మిరుగానిపల్లె నుంచి నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర మరో మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న కోట ఖిలాషాపూర్ వరకు మొదలుపెట్టినాం. బీసీలకు చట్టసభల్లో వాటా సాధన కోసమే పండగ సాయన్న తన బతుకంతా బీసీల కోసమే బతికిండు, బలహీన వర్గాల కోసమే బతికిండు. పండగ సాయన్న స్ఫూర్తిగా చట్టసభల్లో బీసీలకు వాటా రిజర్వేషన్లు సాధిస్తాం. ఇప్పుడున్న అగ్రకులాల నాయకుల్ని గద్దె దింపుతాం, అవసరమైతే వాళ్ళకు తగిన బుద్ధి చెప్తాం. అన్ని పార్టీలను కూడా హెచ్చరిస్తున్నాం. చట్టసభల్లో బీసీల వాటా అనే దాన్ని ఎవరు ఆపలేరు. తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది మంది, ఈరోజు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. గత గత అసెంబ్లీలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంత దారుణంగా ఉంటారా? అరవై రెండు శాతం ఉండవలసిన బీసీలు, అరవై రెండు మంది ఎమ్మెల్యేలు ఉండాల్సిన బీసీలు పంతొమ్మిది మందికి తగ్గుతారా? గత ప్రభుత్వం కేసీఆర్ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ పేరుతోటి బీసీలకు రావాల్సిన ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థల్లో పద్దెనిమిది శాతానికే పడేసిండు కేసీఆర్. అంటే కేసీఆర్ పరిపాలన చేసినా, రేవంత్ రెడ్డి పరిపాలన చేసినా, ఏ పార్టీలో ఏ అగ్రకుల నాయకుడు పరిపాలన చేసినా బీసీల హక్కులను కాలరాస్తూ, బీసీలకు రావాల్సినటువంటి వాటాని తుంగలో దొక్కుతూ ఈ బీసీలని అనగదొక్కడమే వీళ్ళ పనిగా పెట్టుకున్నారు తప్ప ఇంకోటి కాదు. దీన్ని హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్ పాలకులారా, చట్టసభల్లో బీసీల వాటా సాధించేంత వరకు కూడా మిమ్మల్ని నిద్రపోనీయం, మీ గల్లలు బట్టి గుంజుకొస్తాం రోడ్డు మీదకి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీ ప్రజలందరూ కూడా చట్టసభల్లో బీసీల వాటా సాధన కోసం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఈ మహాపాదయాత్రలో మీరందరూ కూడా మాతో నడిచి మాకు సంఘీభావాన్ని తెలిపి మాకు ధైర్యాన్ని నింపాల్సిన అవసరం ఉంది. పెద్ద ఎత్తున రేపు జరగబోయే ఖిలాషాపూర్ కోటలో పెద్ద ఎత్తున మనము ఒక పెద్ద బహిరంగ సభ పెట్టుకొని బీసీల ఐక్యతను చాటుదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై బీసీ,
జై బీసీ.
జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే.
జోహార్ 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 జోహార్.